అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన కనేకల్ మండలం సొల్లాపురం గ్రామానికి చెందిన ఎంపీటీసీ కేశవరెడ్డి ఆధ్వర్యంలో సుమారు 50 కుటుంబాలకు చెందిన సభ్యులు టీడీపీ కండువా కప్పుకున్నారు. మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసుల సమక్షంలో ఈ చేరికలు జరిగాయి. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతోనే రాష్ట్రం అభివృద్ధి సాధ్యమన్న నమ్మకంతోనే టీడీపీలో చేరినట్లు నేతలు పేర్కొన్నారు.
వాళ్ళు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రాయదుర్గం నియోజకవర్గం కనేకల్ మండలం గ్రామానికి సంబంధించి చాలా దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీకి తర్వాత వైసీపీకి పనిచేసిన కుటుంబాలన్నీ కూడా ఈరోజు ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరం, ఆయన చేతుల్లోనే ఈ రాష్ట్రం సురక్షితంగా ఉంటుంది, అభివృద్ధి చెందుతుందనే ఒక బలమైన విశ్వాసంతో తెలుగుదేశం పార్టీలో పనిచేయడానికి రావడం చాలా శుభపరిణామం. ఎక్కడికక్కడ అన్ని వర్గాల వాళ్ళు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రాయదుర్గం నియోజకవర్గం కనేకల్ మండలం గ్రామానికి సంబంధించి చాలా దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీకి తర్వాత వైసీపీకి పనిచేసిన కుటుంబాలన్నీ కూడా ఈరోజు ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరం, ఆయన చేతుల్లోనే ఈ రాష్ట్రం సురక్షితంగా ఉంటుంది, అభివృద్ధి చెందుతుందనే ఒక బలమైన విశ్వాసంతో తెలుగుదేశం పార్టీలో పనిచేయడానికి రావడం చాలా శుభపరిణామం. ఎక్కడికక్కడ అన్ని వర్గాల వాళ్ళు.